జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనకి మొక్కజొన్నలో కనిపించే పచ్చ పురుగు, లద్దె పురుగు, katterapurugu ఎలా నివారించాలో మీకు డెమో చేసి చూపిస్తాము. దీనికి పసుపు సరుపు అవసరం అవుతుంది. దీన్నే పసుపు సరుపు ద్రావణం అంటారు. ఇది మోతాదు ఎలా ఉంటుందంటే మనకి 200 లీటర్లకు వచ్చేసి కేజీ సరుపు, అర కేజీ అంటే 500 గ్రాములు పసుపు మిక్స్ చేసుకోవడం జరుగుతుంది. దీన్ని ఇప్పుడు ఇది ఎలా పురుగు ఉధృతి ఎలా తగ్గుతుంది, అసలు ఇది ఎలా చనిపోతుందో మీకు డెమో చేసి ఇప్పుడు చూపిస్తాము.
చనిపోతున్నాయి, వెంటనే చనిపోతాయి. అంటే పురుగు తడవాలి, మువ్వలో ఉన్నటువంటి పురుగు ఏదైతే ఉందో ఆ ద్రావణం పడి తడిస్తే వెంటనే చనిపోద్ది. కాకపోతే ఏంటంటే కొంచెం ముదురు పురుగు అనేది కొంచెం టైం తీసుకుంటుంది, లేత పురుగు అనేది వెంటనే చనిపోవడం జరుగుతుంది.
మరి దాన్ని సరిగ్గా కలపాలి కదా.
చనిపోయినాయి చూడండి. అంటే మొక్కజొన్నలో 100% ఇది వర్క్ చేస్తుంది. కనుక మనం అయితే మోతాదు అనేది కంపల్సరీ ఎక్కువ మోతాదు అనేది వాడకూడదు. దానికి కరెక్ట్గా అంత మోతాదు మాత్రమే వాడుకోవాలి దానికి సంబంధించి.
చూశారుగా, మనం పసుపు సరుపు ద్రావణం వేసిన కొద్ది సెకండ్లోనే, నిమిషాలు కాదు కొద్ది సెకండ్లోనే పురుగు చనిపోయింది చూడండి. ఇది మొక్కజొన్నలో 100కి 100% పనిచేస్తుంది. ఈరోజు పున్నం రాజుగారు తుక్కులూరు ఆయనకి వాళ్ళ మొక్కజొన్న తోటకి తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇది 100% పనిచేస్తుంది. తక్కువ ఖర్చుతో అవుతుంది కాబట్టి రైతులందరూ ఎక్కువ ఖరీదుతో పెస్టిసైడ్స్ కొట్టకుండా ఈ ద్రావణాన్ని మొవ్వలో ఈ విధంగా పురుగు తడిచే విధంగా పోయాలి. అప్పుడు మాత్రమే పురుగు పర్ఫెక్ట్గా చనిపోతుంది. ఈ విధంగా బాటిల్లో పోసుకుని దాని పై భాగంలో ఉన్న మూతకి ఒక చిన్న రంధ్రం ఏర్పాటు చేసుకుని మొవ్వలో పోసుకోవాలి. కరెక్ట్గా పడుతుంది అది. అప్పుడు ఈ ద్రావణం 200 లీటర్ల వాటర్కి కేజీ సరుపు, అర కేజీ పసుపు మాత్రం యూజ్ చేయాలి. మోతాదు మించకూడదు. దయచేసి అందరూ గమనించండి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మోతాదు మించకుండా పోయండి. ఈ ద్రావణాన్ని మొక్కజొన్న పంట విత్తు నాటిన దగ్గర నుంచి 25 రోజులు దాటిన తర్వాత మాత్రమే ఇది ఉపయోగించుకోవాలి. పంట పరిస్థితిని బట్టి, పంట ఆరోగ్య పరిస్థితిని బట్టి, పురుగు దానిలో ఉన్న పురుగు ఉధృతిని బట్టి మాత్రమే చూసి జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి.